ఓం నమో వెంకటేశాయ. శ్రీ గర్భరక్షాంబిక అమ్మవారి ఆలయం తిరుకరుగావూర్ గ్రామం, పాపనాశం తాలూకా, తంజావూరు జిల్లా, తమిళనాడు రాష్ట్రంలో ఉంది. పాపనాశం నుండి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో, తంజావూరు మరియు కుంభకోణం నుంచి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయం ముల్లై వననాథర్ స్వామివారి పేరు. అమ్మ స్వయం వ్యక్తంగా వేంచేశారు స్వామివారు స్వయంభూగా. గర్భరక్షాంబిక అమ్మవారు అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అమ్మవారు గర్భిణీ స్త్రీలకు రక్షణనిచ్చే శక్తి స్వరూపిణిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో అమ్మవారిని సేవించిన ఎడల స్త్రీలకు సంబంధించిన గర్భ సంబంధిత వ్యాధులు కూడాను చాలా వరకు నివృత్తి అవుతాయని గొప్ప నమ్మిక. స్థల పురాణం ఏమిటంటే, ఒకప్పుడు ముల్లై వనం అనే పుష్పారణ్యంలో ఋషి నిద్రవుడు మరియు ఆయన భార్య వైదిక నివసించేవారు. వారికి సంతానం లేకపోవడంతో పార్వతీమాతను ప్రార్థించి పూజించేది వైదిక. అమ్మవారి అనుగ్రహంతో ఆమె గర్భవతిగా అయ్యింది. ఒకరోజు ఋషి ఊర్ధ్వపాదుడు భిక్ష కోసం వారి ఆశ్రమానికి వచ్చాడు. వైదిక గర్భిణీగా ఉండి అలసిపోయి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా స్పందించలేదు. ఋషి ఆమెను గర్విష్ఠురాలిగా భావించి శపించాడు, నీ గర్భం క్రింద పడిపోవాలి. వైదిక కన్నీరు పెట్టుకొని పార్వతీ అమ్మవారిని వేణోళ్ళ ప్రార్థించింది. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై ఆ గర్భాన్ని ఒక కలశంలో రక్షించి దానిని పెంచారు. తరువాత ఒక మగ శిశువు జన్మించాడు. ఆ శిశువుకు నైద్రువుడు అని పేరు పెట్టారు. అందుకే అమ్మవారు గర్భరక్షాంబికగా ప్రసిద్ధి చెందారు. గర్భస్థ శిశువును కాపాడిన తల్లి కదా. ఇంకా ఒక కథనం ప్రకారం కామధేనువు దివ్యగోవు తన కాళ్లతో నేలను త్రవ్వి పాలు పొంగించింది. ఆ పాలతో ఏర్పడిన క్షీరకుండం అనే తీర్థం ఆలయం ముందర పవిత్ర జలంతో పూజింపబడుతూ ఉంది. ఈ ఆలయం చోళుల కాలానికి 6-7వ శతాబ్దంగా చెందిందని భావించబడుతూ ఉంది. ఇది 275 పాడలు పెట్ర స్థలాలలో ఒకటిగా అలరారుతూ ఉంది. తమిళ శైవ సంతులు దేవారం కీర్తనలో ఈ దేవాలయం ప్రస్తావన ఉంది. రాజరాజ చోళుడు, రాజేంద్ర చోళుడు, కులోత్తుంగ చోళుడు మొదలైన రాజుల కాలానికి చెందిన 31వ శాసనాలు ఆలయంలో ఉన్నాయి. వీటిలో దేవాలయానికి భూములు, దీపాల నిధులు, విరాళాలు తదితర వివరాలు ఉన్నాయి. వాస్తు శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ప్రధానంగా 5 అంతస్తుల రాజగోపురం, ముల్లై వననాథుడు మరియు గర్భరక్షాంబిక అమ్మవారు రెండవ ప్రాకారంలో ఉన్నారు. ఇతర ఉపాలయాలు నటరాజ, సోమస్కంద, కర్పగ వినాయకుడు స్వయంభూగా వేంచేసి ఉన్నారు ఈ ఆలయం. నవగ్రహాలు, దక్షిణామూర్తి, అర్ధనారీశ్వరుడు, దుర్గాదేవి, చంద్రుడు మొదలైన ఆలయాలు నెలకొని ఉన్నాయి. స్థల వృక్షం ముల్లై చెట్టు అంటే జాజి మొక్క, జాజి తీగ. తీర్థాలు క్షీరకుండం కామధేనువు పాలతో ఏర్పడినది. సత్యకూపం అమ్మవారి మరియు శివాలయాల మధ్య. బ్రహ్మతీర్థం ఈశాన్య దిశలో నెలకొని ఉంది. నటరాజ తీర్థం, కార్తీక తీర్థం. పూజలు సమయాలు ఉదయం 5:30 గంటల నుండి 12:30 గంటల వరకు ఆలయం తెరచి ఉంటుంది. సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8:30 వరకు ఆలయం తెరచి ఉంటుంది. ప్రతిరోజు పూజలు ఉషఃకాల, కలిసంధి, ఉచ్చికాల, సాయరక్ష, అర్ధజామ పూజలు నిర్వహిస్తారు. ప్రత్యేక పూజలు కార్తీక మాసం ఆదివారాలు 1008 శంఖాలతో అభిషేకం నిర్వహిస్తారు. పంగుని ఉత్తిరం, ఆడిపూరం, నవరాత్రి, వైకాసి, విశాఖం, అన్నాభిషేకం, కార్తీక దీపం ఉత్సవాలు ప్రత్యేకంగా జరుగుతాయి. పిల్లల తులాభారం, చెవిపోగులు, తలనీలార్పణం, బంగారు ఊయల, వెండి ఊయల ఇత్యాది కార్యక్రమాలు ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అమ్మవారు గర్భిణీ స్త్రీలకు రక్షణిచ్చే దైవంగా పూజింపబడతారు. సంతానం లేనివారు, గర్భధారణలో సమస్యలున్నవారు, సురక్షిత ప్రసవం కావాలని కోరుకునేవారు అమ్మవారిని ప్రార్థిస్తారు. దేవారం కీర్తనలో ఈ స్థలం గానం చేయబడింది. ఇది శైవ భక్తి సాహిత్యంలో ఒక ముఖ్య స్థానం. ఇది పంచారణ్య స్థలాలు 5. ఈ 5 అరణ్య క్షేత్రాలలో ముల్లై వనం అంటే జాజి వనం. ఇక్కడికి రైల్వే స్టేషన్ పాపనాశం నుంచి 6-7 కిలోమీటర్లు. సమీప విమానాశ్రయం తిరుచిరాపల్లి అంటే ట్రిచి సుమారు 85 కిలోమీటర్ల దూరంలో ఉంది. సంతానం లేని దంపతులు ఆలయ కౌంటర్లో ఒక నెయ్యి బాటల్ తీసుకొని పూజారి దగ్గరికి వెళ్ళామంటే గడపకు కవచం తొలగించి ఆ గుమ్మం మీద నెయ్యితో అలికి బియ్యం పిండితో ముగ్గు వేసి మిగిలిన నెయ్యిని అమ్మవారి పాదాల చెంత ఉంచితే అర్చక స్వాములు అభిమంత్రించి ఆ నెయ్యిని దంపతులకిచ్చి దాన్ని కాస్తంత ఒక అరకిలో నెయ్యిలో కలుపుకొని దంపతులు రాత్రి భుజించే భోజనం చివరి ముద్దలో 2 చెంచాల నెయ్యి కలుపుకొని భుజించిన ఎడల తొందరలోనే 3-6 నెలల లోపటనే గర్భం నిలుస్తుందని నమ్మకం, ప్రతీతి కూడాను. శిశువు జన్మించిన పిదప శిశువుని తీసుకొచ్చి బంగారు ఊయల, వెండి ఊయల, దానికి నామమాత్రపు రుసుము ఉంటుంది, అందులో కూర్చోబెట్టి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణంగా చేసి అమ్మవారికి శిశువును చూయించి ఆశీర్వాదం పొందే సాంప్రదాయం ఇక్కడ ఉంది. ఇంకొక ఆచారం కూడా ఉంది. ఆ శిశువుని అమ్మవారికి దత్తత ఇచ్చి తిరిగి దంపతులు స్వీకరించవచ్చు. ఇలా స్వీకరించిన ఎడల తెలివైన పిల్లలు, చురుకైన పిల్లలు, అందమైన పిల్లలు, ఎటువంటి బాధలు, కష్టాలు, రోగాలు రాకుండా చక్కగా కాపాడుతుందని, తల్లి ఎల్లవేళలా రక్షిస్తుందని ఇది ఇక్కడి సాంప్రదాయం. గర్భరక్షాంబిక తల్లి కృపా కటాక్షాలు, ముల్లై వననాథ స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు అందరి యందు వెలిసిల్లాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.